చదువుకునేటప్పుడే సరైన సబ్జెక్ట్ ఎంపిక చేసుకోవాలి. సరైన దాన్ని ఎంపిక చేసుకోకపోతే రేపు పిచ్చిదాన్ని ఎంపిక చేసుకుంటే దాని ఫలితం చీ దరిద్రం, దీన్ని ఎంచుకున్నాను నేను, అందరూ అది ఎంచుకున్నారు, బాగుంది వాళ్ళ లైఫ్, నా దరిద్రం ఇట్లా అయిపోయిందని బతుకంతా ఏడుస్తూనే ఉంటారు. వివాహ సమయంలో కూడా సరైన నిర్ణయం తీసుకోవాలి. సరైన ఎంపిక, సరైన నిర్ణయం. ఆవేశపడి ఆకర్షణలకు లోనై అందానికో డబ్బుకో ప్రలోభించి, ఆస్తులకో అంతస్తులకో ప్రలోభించి అడుగులేస్తే జీవితాంతం యాతన, యాతన, యాతన. అవునా? నెత్తి కొట్టుకుంటూ ఉంటారు, ఈ దరిద్రుడిని కర్మగాలు చేసుకున్నాను, ఈ దరిద్రపు దాన్ని కర్మగాలు చేసుకున్నాను, నేను ఏడుస్తూ ఉంటారు. లైఫ్లో కొన్ని మెయిన్ టర్నింగ్స్ ఉంటాయి బ్రదర్స్, ముగిస్తున్నా వినండి. కొన్ని కీలకమైన మలుపులు ఉంటాయి. ఇవన్నీ మనం తీసుకునే నిర్ణయాలను బట్టి వచ్చే నష్టాలు ఈ జీవిత కాలం మట్టుకే. కానీ వీటికంటే ఇంకా సీరియస్ ఉన్నాయి, ఇంకా సీరియస్. అయ్యేంటో తెలుసా? రక్షణ పొందాలా పొందొద్దా? పొందొద్దు అని నిర్ణయించుకున్నారనుకో, దాని ఫలితం ఈ భూమి మీద అశాంతి, చచ్చినాక నిత్య నరకం. లేదు లేదు లేదు, నేను పొంది తీరాలి, నేను జాగ్రత్త పడాలి, ఆ నిర్ణయం ఇక్కడ దేవుడిచ్చే నెమ్మది, సమాధానం, రేపు మరణానంతరం పరలోక రాజ్యం, నిత్య జీవం. నిర్ణయం, నిర్ణయం, నీ నిర్ణయమే నీ భవిష్యత్తును నిర్దేశిస్తుంది. పేతురు ఏం చేశాడో తెలుసా? తెగించి ఒక నిర్ణయం తీసుకున్నాడు. లోక సంబంధమైన సంపాదన, డబ్బు, భోగాల, యేసుక్రీస్తు ప్రభుతో జీవితమా? ఎవరు కావాలి? ఆయన చూడు, అసలు ఆయన మామూలుడు కాదు. పిలిచేవాడు చేపలు ఇవ్వకుండా పిలవచ్చుగా, ఇసుక మీద వచ్చేవాడు. చాలామంది ఉద్యోగం రాకపోతే సేవకు వచ్చినట్టు. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పండి. చాలామంది ఉద్యోగం రాకపోతే సేవకి, వాడు తరచు ఫెయిల్ అవుతున్నాడు అనుకో, వాళ్ళ అమ్మ చెప్పిద్ది నా దగ్గర తీసుకొచ్చి, అన్న వీడు ఏదన్నారు ఆయన మొత్తం ఫెయిల్ అవుతున్నాడు, సేవకన్నా పెట్టుకున్నా. ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యేవాడేమో ఏదో ఒకటి అవుతాడంట, ఈ తడవకు తప్పేవాడేమో నాకు సేవకు కావాలంట. చేపలు ఏమి ఈగ ముందు పిలిచినట్టయితే రాత్రంతా వలేసి చేతులు పుట్టే, హే దీనిలో ఏమి లేదులే అటన్నా బోధం అని వచ్చేవాడు. అట్టగాదు ఆయన చూడు, మామూలుడు కాదు ఏసయ్య. 2 దోణిల నిండా సౌండ్, ఫుల్ సౌండ్ వచ్చే రూటు చూపించి దా అంటున్నాడు. అంటే ఏంటో తెలుసా? నేను కావాలా చేపలు కావాలా? దేవుని స్తోత్రం కలుగు. నన్ను కూడా అంతే చేశాడు, నన్ను కూడా అంతే చేశాడు. జీవితంలో చాలా కాలం అప్పుల పాల ఎల్లాడినోడికి ఒక్కసారిగా డబ్బులు వచ్చే మార్గం చూపించాడు. డబ్బులు.